Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని కాపీ చేస్తున్నారు. అలా మీరు ఎక్కడైనా చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఇరవై నాలుగవ భాగం. అతడి కౌగిట్లో ఏదో తెలియని బాధ కనిపిస్తుంటే ఏమైంది బావా అని అడిగింది రాధిక. ఎందుకు రాధి, నేనెవరో ఎలా ఉంటానో అసలు మంచివన్నో కాదో ఏమీ తెలుసుకోకుండా అసలు నీకేం చేశానని నా మీద ఇంత పిచ్చి ప్రేమని పెంచుకున్నావు? నువ్వు చూపిస్తున్న ఈ ప్రేమని అందుకునే అర్హత నాకుందా అంటుంటే అతని చుట్టూ చేతులేసి, నాకు నీ తర్వాతే బావా ఎవరైనా. అయితే ఎందుకే నా మాట వినట్లేదు అని అడిగితే, ఏ విషయంలో బావా? రాత్రి నువ్వు ఎలాంటి సిచ్యుయేషన్లో హాస్పిటల్కి వచ్చావో తెలుసా? ఆ సెక్యూరిటీ అతను మంచివాడు కాబట్టి సరిపోయింది, లేదంటే నీకేమైనా అయ్యుంటే అని ఆమె ముఖాన్ని దోసిట్లోకి తీసుకొని అడుగుతుంటే, నాకేమవుతుంది బావా, నేను బానే ఉన్నాను కదా. కానీ ఇంత ప్రేమని అందుకునే అర్హత నాకు లేదు రాధి. నా మాట విను, నేను నీకు కరెక్ట్ కాదు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నంతలా నేను నిన్ను ప్రేమించలేను అంటే ఆ మాటకి కళ్ళల్లో తడి చేరగా, పర్వాలేదు బావా, ఒకరిని మనం ప్రేమించాలి కానీ వాళ్ళ నుండి ప్రేమని ఆశించడం అత్యాశ అవుతుంది. నాకలాంటి ఆశ లేదు. నా ప్రేమ నీ వరకు చేరితే చాలు అని ఆర్తిగా చెప్తూ ఇద్దరి నుదురులు తాకించింది. ఈ ఆరు నెలల తర్వాత నా మనసు మారుతుందని నీకనిపిస్తుందా రాధిక? తెలీదు బావా. అయితే నేను చెప్పినట్టు విను. ఒకే వరలో రెండు కత్తులు ఇమడలేవు అంటే బాధని గుండెల్లోనే దాచి కష్టంగా నేను మీ ఇద్దరి మధ్యలోకి రావాలనుకోవడం లేదు బావా. మరెందుకు ఇదంతా చేస్తున్నావు? అందుకే కదా నాకు బిడ్డనిస్తే నేను వెళ్ళిపోతానని చెప్తున్నాను. దానికి ఆరు నెలలు కూడా అవసరం లేదు అంటే, కమాన్ రాధి, అది ఇంపాసిబుల్, నా మాట విను అంటుంటే బాధగా అతనితో సహా బెడ్ మీద వాలిపోయి, నన్ను నువ్వు ఇంత దగ్గరగా కూడా రాణిస్తావనుకోలేదు బావా, కానీ ఇంత దగ్గరికి తీసుకుంటావని కల్లో కూడా ఊహించలేకపోయాను. అలాంటిది నాకున్న టైంలో ఏదో ఒక క్షణంలో నీకు నా మీద ప్రేమ కలగకపోతుందా? నీ ప్రేమకి ప్రతిరూపం నా కడుపులో పడకపోతుందా? అసహ్యంగా మాట్లాడకే, నేను నీకంటే పదేళ్లు పెద్దవాణ్ణి. నేనిలా దగ్గరికి తీసుకున్న చిన్నపిల్లని తీసుకున్నట్టే అనిపిస్తుంది.
కోపంగా, ఎవరు చిన్నపిల్ల? ఇంత పెద్దగా కనిపిస్తుంటే నేను నీకు చిన్నపిల్లలా కనిపిస్తున్నానా? ఇలా పడుకుంటే చిన్నపిల్లలా కాక ఇంకెలా అనిపిస్తావు అని అడిగాడు సంజయ్. మా ఆయన మీద నేను పడుకున్నాను, తప్పేంటి? ఇంకోసారి చిన్నపిల్ల అన్నావనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు అంటాను. చిన్నపిల్లని చిన్నపిల్లనక ఇంకేమనమంటావు? కోపంగా సంజయ్ షర్ట్ కాలర్ పట్టుకొని, ఇంకోసారి చిన్నపిల్ల మనిద్దరి మధ్య పదేళ్ల గ్యాప్ అన్నావనుకో, ఆ అంటే ఏం చేస్తావు? ఏం చేస్తానా? నేను చిన్నపిల్లని కాదు పెద్ద పిల్లని తెలిసొచ్చేలా చేస్తా, గుర్తుపెట్టుకో. అనవసరంగా నన్ను కెలక్కు. ఏదో నీ అంతట నువ్వుగా నన్ను దగ్గరికి తీసుకోవాలని వెయిట్ చేస్తున్నా, లేదంటే నేనేంటో చూపిస్తా అని అతన్ని గట్టిగా చుట్టేసి ఏడుస్తుంటే, ఇప్పుడెందుకే ఏడుస్తున్నావు? ఏం లేదు అంటూనే గట్టిగా కళ్ళు మూసుకుని నైట్ అంతా లేని నిద్రకి ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంది రాధిక. పూర్తిగా నిద్రపోయిందని అర్థమై ఆమె తల మీద ముద్దు పెట్టి రెండు చేతులతో ఆమెను చుట్టేసి జోకొడుతుంటే, ప్లీజ్ బావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నాకు బిడ్డనిచ్చేయి అంటూ నిద్దట్లోనే కలవరిస్తుంది. ఈ పిచ్చి నీకు తగ్గేలోపు నేను పూర్తిగా పిచ్చివాన్నైపోతానేమో. మీ ఇద్దరి ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈ గోలంతా లేకుండా నేను సన్యాసం తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందేమో అనుకుంటూ ఇంకా తగ్గని నీరసానికి అలానే కళ్ళు మూసుకొని ఏడింటికల్లా ఇద్దరు గాఢ నిద్రలోకి జారిపోయారు. మమ్మీ కాఫీ అంటూ ఆవలించుకుంటూ సాకేత్ బయటకొచ్చేసరికి ఇంటి ముందు ముగ్గు పెడుతున్న మనిషిని చూసి రాధికొచ్చిందా అనుకుంటూ ఫాస్ట్గా బయటికెచ్చి చూసిన సాకేత్కి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో లంగావోని వేసుకుని తలకి టవల్ చుట్టుకొని పెద్ద ముగ్గుకు అందంగా రంగులు దిద్దుతున్న గౌతమి కనిపించింది. గౌ, ఏం చేస్తున్నావు నువ్వు? ముగ్గు కంప్లీట్ అవ్వడంతో పైకి లేస్తూ గుడ్ మార్నింగ్ బావా అని విష్ చేస్తుంటే, గుడ్ మార్నింగ్, కానీ నువ్వేంటి ఇంత పొద్దున్నే? ఏ బావా, నేను పొద్దున్నే లేవకూడదా? అలా అని కాదు, ఇలా లేచే అలవాటు నీకు లేదు కదా. లేదు, కానీ కొందరి కోసం కొన్ని అలవాట్లు చేసుకోవాలని అర్థమై నేర్చుకుంటున్నాను. ఆ మాటకి అర్థం కాక ఏంటి తడబడుతూ, అదే బావా, రాధిక దగ్గర ముగ్గు కష్టపడి నేర్చుకున్నాను కదా, మర్చిపోకుండా ఉండాలంటే వెయ్యాలి కదా, అందుకని పొద్దుటే లేచాను. ఈ ముగ్గు నువ్వే వేసావా? అవును బావా, పొద్దున్నే లేచి స్నానం చేసి ముగ్గేశాను. బాగుందా అని మెరిసే కళ్లతో అడుగుతుంటే, ఎప్పుడూ తింటం పడుకోవడం బావా బావా అంటూ తన చుట్టూ తిరిగే గౌతమి ఇంత పెద్ద ముగ్గును అంత అందంగా వేయడం చూసి, it's very beautiful గౌ, నిజంగా చాలా బాగుంది అంటుంటే, thank you బావా, నీకు రాధిక చేసే పని అంటే చాలా ఇష్టం కదా, అందుకే నీకోసమే నీకు నచ్చినట్టుగా ఉండడానికి ట్రై చేస్తున్నా. ఏంటి నాకు నచ్చినట్టుగానా? తడబడుతూ, అంటే బావా, అత్తయ్య ఎప్పుడూ రాధికని కలవరిస్తూ ఉంటుంది, నువ్వు కూడా ఎప్పుడూ చెప్తుంటావు కదా, అందుకోసమని. గుడ్, నాకొకరి పనులు మ ఉండడానికి ట్రై చేస్తే నచ్చదు, కానీ నువ్విలా చేస్తుంటే మాత్రం నిజంగా బాగుంది గౌ అన్నాడు సాకేత్. చిన్నగా బ్లష్ అవుతూ thank you బావా, నాకు కాఫీ కావాలి, మమ్మీ ఇంకా లేచినట్లేదు, ఇప్పుడే తీసుకొస్తా అని పరుగున వెళ్ళబోయి పొరపాటున తడిగా ఉన్న ఫ్లోర్ మీద కాలు పెట్టి పడిపోవడంతో తన చేతిలో ఉన్న ముగ్గు గిన్నె పైకెగిరి పడిపోతే ఏయ్ జాగ్రత్త అంటూ ఆమె చుట్టూ చెయ్యేసి సాకేత్ పట్టుకున్నాడు. గౌతమి చేతిలోని ముగ్గు గిన్నె పైకెగిరి ఇద్దరి మీద అభిషేకంలాగా పడిపోయింది. ఎక్కడ పడిపోయానోనన్న భయంతో సాకేత్ మెడ చుట్టూ చేతులని హారంగా వేసి భయంగా అతడి కళ్ళలోకి చూస్తూ నిలబడిపోయింది గౌతమి. ఎప్పుడూ తనని ఏడిపిస్తే తిరగడమే తప్ప ఏ రోజు ఆమెని ఇంత దగ్గరికి చూడని సాకేత్కి కూడా ఏదో అదల్ అలజడి మొదలయింది. గౌతమి ఏమైంది, అలా అరిచావేంటి అని వస్తున్న గౌరవమ గొంతుకు ఉలిక్కిపడి ఆమెను దూరం జరిపాడు సాకేత్. సారీ బావా, కింద తడిగా ఉంది, చూసుకోలేదు అంటే ఇబ్బందిగా నవ్వి పర్వాలేదు జాగ్రత్తగా వెళ్ళు అంటూ తల మీద పడిన ముగ్గుపిండిని చేత్తో తుడుచుకుంటూ సాకేత్ లోపలికెళ్ళిపోయాడు. ఇంకా వీడని అతని చేతి స్పర్శ తనువంతా పులకరించినట్టు అనిపిస్తుంది గౌతమికి. గౌతమి ఏమైందే, ముగ్గంతా ఇలా మీద పోసుకున్నావేంటి? ఏం లేదత్తయ్య, పొరపాటున కింద పడిపోయాను, గిన్నేమో పైకెగిరి నా మీద పడింది. అలాగా, సర్లే వెళ్ళి స్నానం చేసిరా అనడంతో సరేనంటూ తనలో రేగుతున్న అలజడిని తగ్గించుకోవడానికి వాష్రూంలో షవర్ కింద నిలబడింది గౌతమి. ఉదయాన్నే మగతగా నిద్రలేచిన సంజయ్కి రాత్రి ఎలా అయితే తన మీద పడుతుందో అలానే ఉన్న రాధికని చూసి తన మాటలన్నీ గుర్తొచ్చాయి. కిందకి జారుతున్న ఆమెని పైకి లాక్కుని ఆమె తల మీద ముద్దు పెట్టి, ఎలా ఈ అమ్మాయితో ఎంత చెప్పినా అర్థం చేసుకోవట్లేదు. ఒకవేళ కాస్త గట్టిగా చెప్పి తనని దూరంగా ఉంచుతామన్నా అది నా వల్ల కావట్లేదు. ఎప్పుడూ నవ్వుతూ ఉండే తనతో కోపంగా ఉండడం, అది తనకి దగ్గరికి దూరంగా ఉండడం తన వల్ల కావట్లేదు. ఏం చేయాలి? సరయుకి ఎలాగోలా నచ్చజెప్పి ఢిల్లీ పంపించాను. వీలైనంత తొందరగా రాధిక మనసు కూడా మార్చి నేను చెప్పినట్టు వినేలా చేస్తే మా ముగ్గురి లైఫ్లో ఓ గట్టుకు రావడంతో పాటు ఈ సమస్యకి పరిష్కారం దొరికినట్టే అనుకుని ఆరు చూపిస్తున్న టైంకి రాధిక డిస్టర్బ్ అవ్వకుండా ఆమెను బెడ్ మీదకి చేర్చి పైకి లేవబోతుంటే ఎక్కడ తన నుండి వెళ్ళిపోతాడోనని నిద్దట్లో సైతం సంజయ్ చేతిని గట్టిగా పట్టుకున్న రాధిక చేతిని విడిపించుకోబోయాడు. ప్లీజ్ బావా, నన్ను వదిలి వెళ్లకు అంటూ ఇంకాస్త గట్టిగా అతని చేతిని పట్టుకుంది రాధిక. భారంగా ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని తన చేతిని పట్టుకున్న ఆమె చేతి మీద ముద్దు పెట్టి, నేనెక్కడికి వెళ్ళను రాధిక, ఇక్కడే ఉంటాను అంటూ నెమ్మదిగా ఆమె చేతిని విడిపించుకుని వెళ్ళిపోయాడు సంజయ్.